కానీ వాళ్ళకి మెరుగైన విద్యను మనము అందిపుచ్చే విధంగా వాళ్ళ పాఠశాల పరిస్థితులన్నీ కూడా, పరిసరాలన్నింటినీ కూడా మెరుగైన పరిసరాల్ని వాళ్ళకి అందిస్తే ఖచ్చితంగా వాళ్ళు మంచి చదువుకుని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలనే ఆలోచనతో కూడా నారా లోకేష్ అన్న గారు కూడా ఆయన గొప్ప ఆలోచనతో ఈ రోజు ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ని ఆయన కూడా ప్రోత్సహించడము, ఇక్కడ జరుగుతున్నటువంటి పాఠశాలలో కూటమి ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి కూడా ప్రతి పాఠశాలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని ఆయన రిపోర్ట్ ద్వారా తీసుకొని పరిశీలించి ఎక్కడ ఇబ్బంది జరుగుతుంది, ఎక్కడ ఇంకా మెరుగైన సౌకర్యాలు మనం అందించగలుగుతాము అని పర్సనల్గా కూర్చొని మరి ఈ రోజు విద్యార్థుల భవిష్యత్తును గురించి ఆలోచన చేస్తూ ఆయన పరిపాలిస్తున్న విధాన్ని కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ మనము నారా లోకేష్ అన్న గారికి కూడా ధన్యవాదాలు తెలుపు.